ఆయన సేవకులంగా, ఆయన దాసులంగా మీకు మేలు కలిగే మార్గం ఒకటి రాత్రి చూపించెళ్తా. వచ్చేయండి, మనకి ఎట్లా మేలు కలుగుద్దో చూద్దాం ఒకసారి. దేవునికి మీకు ఎంతమంది మేలు కావాలి? ఎంతమందికి మేలు కావాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫస్ట్ పాయింట్ చూద్దాం, ఎప్పుడు మేలు కలుగుద్దో. యోబు గ్రంథము చూడండి, పదకొండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము చూడండి పదకొండు ఐదు.
దేవుడు నీతో మాట్లాడి నీతో మాట్లాడిన మేలు.
దేవుడు నీతో మాట్లాడిన నీకు మేలు. గట్టిగా స్తోత్రం చెప్పండి, చేతులు గట్టి స్తోత్రం చెప్పండి, నోరు తెరిచి గట్టిగా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎప్పుడు మేలు అంటే మనకి?
దేవుడు నీతో
దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు. అందరు జాగ్రత్తగానండి. ఒక మనుషుడు ఒక మనుషుడితో మాట్లాడితే మేలు జరగదు. ఓ తాగుబోతాడు మరొక తాగుబోతాడుతో మాట్లాడితే మేలు జరగదు. ఓ తిరుగుబోతాడు మరొక తిరుగుబోతాడుతో మాట్లాడితే మేలు జరగదు. ఏ పని పాటలేనోడు ఆ రచ్చబండ మీద కూర్చొని సాయంత్రం ముచ్చట్లు చేసుకుంటే మేలు కలగదు. మనిషి జీవితానికి మేలు కలగాలంటే, మనిషి జీవితంలో మార్పులు రావాలంటే ఆ మనిషితో దేవుడు మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. యోబు అనబడ్డ ఓ గొప్ప జ్ఞానవంతుడు చెప్తున్నాడు, బాబు నీ జీవితంలో నీకు మేలు కలగాలంటే నీతో మాట్లాడవలసిన వాడు దేవుడు. నువ్వు దేవుని మాట విన్నావు అనుకో, నీకు మేలు కలుగుద్ది. నువ్వు దేవుని స్వరం విన్నావు అనుకో, నీకు మేలు కలుగుద్ది. నువ్వు దేవుని మాటలు వినటానికి ఇష్టపడ్డావు అనుకో, నీకు మేలు కలుగుద్ది. ఇప్పుడు చెప్పండి, మీరు ఎంతమంది దేవుని మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు? మీరు ఇష్టపడుతున్నారులే. ఇప్పుడు ఇక్కడ ప్రార్థన కూటం కాకుండా రికార్డింగ్ డ్యాన్స్ పెడితే ఎట్టుంటుందండి? ఊరు మొత్తం చెడు ఉండదు. ఊరు మొత్తం కుర్రోళ్ళు, ముసలోళ్ళు, పిల్లలు, అసలు డీజే డీజే అది పెట్టామనుకో,
కళ్ళు లేని ముసలోడు కూడా.
ఆ పాట ఎవరా అంటుడు వాడు. దవడ పళ్ళు పోయి, ఎదురు పళ్ళు పోయి, కండు చూపు పోయినోడు కూడా డీజే అంటే ఊపిపోతుంది. ఇది మేలు కలిగే మార్గం కదా, ఇది మేలు చూపే మార్గం కదా. ఇక్కడికి వచ్చి కూర్చుంటామంటే లేదో యేసుప్రభు భక్తులే పిచ్చోళ్ళు మనకెందుకు రాయి, ఆన యేసుప్రభు పిచ్చోళ్ళం కాదు భక్తులు మనగా, వాళ్ళు ఎవరో పేదల కూటం పెట్టుకున్నారు మనకెందుకు, ఎవరి కోసం కాదు నీ కోసమే పెట్టింది. నువ్వు వింటావనే, నువ్వు బాగుపడతావనే, నీ కుటుంబం కోసమే, నీ జీవితం కోసమే ఇదే ఈ రాత్రి చెబుతున్న మాట. చెబుతున్నాడు భక్తుడు, నీకు మేలు కలగాలంటే నీతో దేవుడు మాట్లాడాలి. అయ్యా మాతో దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు. దేవుడు మాతో మాట్లాడతాడా? మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? వాక్యం చెబుతుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై
వాక్యం అనగా దేవుడే. ఈ రాత్రి మీ హృదయాలోచనలతో మాట్లాడుతున్నది నేను కాదు, నాలో ఉన్న దేవుడే.
ఈరోజు ఖచ్చితంగా ఈ పాస్టర్ గారేంటి నాలో ఉన్న సంగతులను చెబుతున్నాడు అనుకుంటున్నావు కదా, అవి చెబుతుంది నేను కాదు, దేవుడే. సూటిగా ఏంటి పాస్టర్ గారు నాతోనే మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావు కదా, మాట్లాడుతుంది లాజరన్న కాదు, లాజరన్నలో ఉన్న దేవుడు నిన్ను ప్రేమించి నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
గట్టిగా చెబుదామా? ఎవరు ఎవరితో మాట్లాడితే మేలంట?
దేవుడు
దేవుడు మనతో మాట్లాడితే మనకేం జరుగుద్ది?
మేలు.
మేలు. మీరు ఏమనుకోబాకండి, కొంచెం పచ్చిగా నాకు మాట చెప్దాం అనుకుంటున్నాను మీకు. బైబిల్లో ఉన్న మాటే, సొంతైన మాట కాదు. ఒక సాయంకాలపు వేళ చెప్పండి, అందరూ చెప్పండి, ఎప్పుడు? కొంచెం పెద్దగా చెప్పవచ్చుగా. సాయంకాలపు వేళ పొద్దు గూకినప్పుడు, ఎప్పుడు? గట్టిగా చెప్పండి. పొద్దు గూకినప్పుడు ఒకడు బాగా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి పౌడర్ కొట్టి పిష్ అని కొట్టి జేబులో చేతులు పెట్టి అదిగో ఆ ఇంటి సందుకాడ తిరుగుతుండంట. ఆ ఇంటి సందుకాడ తిరుగుతుండంట. ఏ నీకేం పనిరా? ఊరక సరదాగా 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 ఈ ఇంటికాడేం పనిరా నీకు? భార్య లేదు, ఉంది, అయినా కొంచెం గాలి పోసుకుందామని, గాలి ఇంటికాడ తోలదు తోలుతుంది, అయినా కొంచెం రోడ్డు చూద్దామని, ఇంటి ముందు రోడ్డు లేదు కాదు, ఊరక పని బాట లేక పడిగిపో. వీడు పొద్దుగూకే వేళ సాయంత్ర సమయంలో అదిగో ఆ రోడ్లో ఆ మనిషి ఉన్న ఈదిలోకి పోయిండంట. మీరు జాగ్రత్తగా రండి. నువ్వు ఆ మనిషి ఉన్న ఈదిలోకి పోయిన ఆ మనిషి చూస్తే వదిలిపెడుతుందా అనబాకండి. ఏమన్నా వదిలిపెట్టుద్దా?
వదిలిపెట్టదు.
ఎవడు వస్తాడా అని కిటికడు కోసం చూస్తుంటదాయా. ఈడు పోయాడు గొర్రె అనుకుంటూ పోయాడు, వదిలిపెట్టుద్దా?
వదక తేబడము.
నేను మాట్లాడట్లా, వదిలిపెట్టదుగా. ఈయనంతా మీకు చెప్పను కానీ అదంతా అల్లిక కిటికీలో కూర్చొని చూసిందంట వాడిని. ఎడ కూర్చొని? అల్లిక కిటికీలో కూర్చొని చూసి వచ్చాడు రా అని పరిగెత్తుకుంటూ వాడి కాడికి వచ్చిందంట. వచ్చి వాడితో కొన్ని మాటలు మాట్లాడిందంట. చూస్తారా ఆ మాటలు? సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ వచ్చంట ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడిందంట వాడితో. ఏ మాటలు చూడండి ఒకసారి, ఏడు ఇరవై ఒకటిలో ఏముందో.
అది తన అది తన అధికమైన లాలన చేత
అది అది తన అధికమైన లాలన లాలన అబ్బా నూనె గారిపోతుంటది, తేనె గారిపోతుంటది.
లాలన.
అసలు నీ ఆవిడ మీ ఆవిడ నీకు చూసుకుంటుందా? మీ ఆవిడ నీకు వండి పెడుతుందా? అసలు నా అంత ప్రేమగా నీ ఇంట్లో నీకు దొరుకుద్దా? అసలు నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో తెలుసు. ఏమి లాల చేస్తున్నావు?
కుటుంబాలను కూల్చే మాటలు, కాపురాలను కూల్చే మాటలు, భార్యాభర్తల్ని నాశనం చేసే మాటలు, లాలన మాటలు, లాలన మాటలు మాట్లాడే మనుషులు ఉన్నారు. ఉన్నారా లేరా?
ఉన్నారు ఉన్నారు.
మాట్లాట్లా. మా ఊళ్ళో ఒకడు పాపం మందు తాగనని పీసి పెంచుకొని కూర్చున్నాడు. మందు తాగనరా, పెళ్ళి అయింది, అట్లా బాధపడుతుంది. ఆ పిల్లకి మాట ఇచ్చాను మందు తాగనని, నేను మందు తాగనరా అంటే, ఏ నువ్వు మందు తాగొద్దు, మాతో బారు షాప్ తాగరా, మేము తాగుతాం, నువ్వు చూస్తా ఉండు అన్నారు. సరే రే ఆడదా కొత్త నన్ను బలవంతం చేయబాక, నువ్వు రావా చూశారు కానీ కూర్చో, నేను ఇప్పుడు దాకా మాట్లాడు, నేను మేము తాగుతాం నువ్వు చూడు. వెళ్ళాడు పాపం నమ్మి గొర్రె అక్కడ కూర్చోబెట్టారు, పోసుకొని తాగుతున్నారు. సరే తాగుతా తాగుతా ఒకరికి ఇచ్చారు. వాడు అంటాడు, రే వీడికి భార్య అంటే భయం రా, తన్నుద్దని, వీడికి తన్నుద్దని భార్య అంటే భయం రా వీడికి. చూసావా చెప్పు చేతలకు పోయాడు. ఆ పిల్ల తాగొద్దంటే వీడు తాగటల్లా, పడుకోమంటే పడుకుంటున్నాడు, వంగమంటే పొంగుతుండ్రే. వీడు మీసం తిప్పుతుండే ఇంకా ఎవడురా పోయాడా కూడా అంటాడు వీడు. ఎంత లాలన మాటలండి. ఇంటికాడు ఉండేమో బారుదాకా చేసుకుపోతుంది, బారులో కూర్చున్నేమో తాగేదాకా మాట్లాడుతుంది. ఈ లాలన మాటలు ఈడ్చుకొని పోతాయి. ఈ లాలన మాటలు కుటుంబాలను పాడు చేస్తాయి. ఈ లాలన మాటలు ఇంట్లో ఉన్న సమాధానాన్ని అవతల పడేస్తాయి. ఈ లాలన మాటలు విడాకులు దాకా తీసుకొస్తాయి. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు చెదిరిపోయిన కుటుంబాలను బాగు చేసే దేవుడు. చప్పట్లు కొడతారు గట్టిగా. ఆయన మనతో మాట్లాడతాడు. ఆయన మనతో మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు జరుగుద్ది. ఇదిగో ఈ రాత్రి యొక్క నడివీధిలో దేవుడు తన వాక్యము ద్వారా, సేవకుల ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, నీకు మేలు చేయాలని. ఎవరి మాటలో విని, దేని మాటలో విని, వినకూడని మాటలు విని, చేయకూడని పనులు చేసి ఈ రోజున కుటుంబము, జీవితము ఈ స్థితికి మారిన కాలం చాలు. నిన్ను ప్రేమించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నా మాట విను, నా మాట విను, నీకు మేలు కలుగుద్ది. నా మాట విను, నీ జీవితానికి మేలు కలుగుద్ది. నా మాట విను, నీ జీవితంలో ఆశీర్వాదం పొందుతావు. చేతులు ఎత్తేసి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, మేలు ఎక్కడ దొరుకుద్ది? దేవుడు మాట్లాడితే. ఎవరు మాట్లాడితే? టక్కని చెప్పాలి, టక్కని చెప్పాలి. ఇది ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇంటికి వెళ్ళిన తర్వాత మోకరించగలిగితే మోకరించు, నిలబడితే నిలబడు. మొత్తానికి నోరు తెరిచి ప్రార్థన చేయగలిగితే నోరు తెరిచి, నోరు తెరిచి చేయలేకపోతే మనసులో చేయి. ఏమన్నా తెలుసా, ఆ ఒంగోలు ఆయన ఎవరు వచ్చాడయ్యా, నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పాడు. మరి నాతో మాట్లాడి రాత్రి, నాతో మాట్లాడి రాత్రి నిజంగా నువ్వు మాట్లాడే దేవుడు అయితే నాతో మాట్లాడు అని అడిగి చూడు, అని అడిగి చూడు. ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి అడిగితే, ఈ రాత్రి దేవునితో మాట్లాడకపోతే నన్ను అడుగు, ఆయన నీతో మాట్లాడతాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడలేని దేవుడు కాదు. హృదయాంతరంగాలు, హృదయంలో ఉన్న రహస్యాలను బట్టబయలు చేసే దేవుడు, దాగిన ప్రతి విషయాన్ని బయటకు తెచ్చే దేవుడు. ప్రియ సహోదరులారా, నేను మీకు ప్రకటిస్తున్న మార్గం మన కుటుంబాలకి, మన గ్రామానికి, మన పిల్లలకి మేలు కలిగే మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎలా మేలు కలుగుద్ది? ఆయన మనతో మాట్లాడితే.